ఈ స్పిరిట్ క్రియ అనేది అది మంత్రంలానే ఉంటుంది, కాకపోతే దాన్ని బైబుల్లో నుంచి తీస్తారనమాట. ఇప్పుడు మన హిందువుల దాంట్లో ఎలా అయితే మత గ్రంథాల్లో ఉన్నటువంటి మంత్రాలు తీసుకొని చేస్తారో, తంత్ర మంత్రం చేస్తారో, అలానే వారి దానిలో కూడా తంత్రం కింద వచ్చేదే స్పిరిట్ అంటారు. స్పిరిట్ అనేది బాడీలో ఇమ్యూనిటీ పెరగడానికి, బాడీలో హీట్ జనరేట్ చేయడానికి, మన మైండ్ సెట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి స్పిరిట్ ప్రేయర్స్ అని చెప్పి కొన్ని చేస్తారు. మనలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్స్ పెరగడానికి చేసేటువంటి స్పిరిట్ ప్రేయర్స్ వేరు. కానీ ఒక మనిషిని వశపరుచుకోవాలంటే కూడా స్పిరిట్ ప్రేయర్సే చేస్తారు. కొన్ని సంఘాలు ఉంటాయి, కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయి, కొన్ని పార్టీలు ఉంటాయి, పార్టీలో పర్సన్స్, క్యాడర్స్ ఉంటారు. వీరందరి చుట్టూ ఎందుకు వందల మంది ఉంటారు, ఎందుకు లక్షల మంది తిరుగుతూ ఉంటారు? మనం అందరం కలిసి ఒకరికి ఎందుకు ఓటేస్తాం? ఎందుకు అంటే వారి దగ్గర పవర్స్ కానివ్వండి, వారి దగ్గర ఇమ్యూనిటీ కానివ్వండి, వారి దగ్గర ఏదో చేపించిన బలం కానివ్వండి ఉంటుంది. లేకపోతే మనం పోయి వారికి ఎందుకు దాసోహం కోరుతాం మనం? అలాంటి గురువు కావాలి మీకు.